సిల్క్స్ శ్రీరస్తు శుభవస్తు సేల్ ప్రతి ఇరవై ఐదు వేల రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం వెల్కమ్ టు ఐజీఎం న్యూస్ దిస్ ఇస్ పవన్ సో నాన్ వేషణ కేస్ అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో చాలా విపరీతంగా వైరల్ అవుతుంది సో మన పంజాగుట్ట పోలీస్ స్టేషన్ నుంచి ఇన్స్టాగ్రామ్కి ఒక లెటర్ వెళ్ళింది డెఫినెట్లీ నాన్ వేషణ అరెస్ట్ చేసే ఛాన్స్ ఉంది అని చెప్పేసి సోషల్ మీడియాలో విపరీతంగా ట్రెండ్ అయిపోతుంది సో దానికి సంబంధించి ఇన్స్పెక్టర్ రామకృష్ణ సార్ ఉన్నారు సార్ని ప్రాపర్గా ఈ డీటెయిల్స్ అన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం సార్ హై సార్ సార్ ఈ నాన్ వేసిన కేసు సోషల్ మీడియాలో అందరు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు సార్ యాక్చువల్లీ విపరీతంగా వైరల్ అయిపోతుంది సో దీని గురించి మన స్టేషన్ నుంచి కూడా ఇన్స్టాగ్రామ్కి ఒక లెటర్ రాశారు అని చెప్పేసి తెలుస్తుంది సార్ దాని గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ మామూలుగా పోలీస్ స్టేషన్లో ఏదైనా కేసు విషయంలో మాకు ఏదైనా డిపార్ట్మెంట్ నుంచి కానీ ఏదైనా ఇన్స్టిట్యూషన్ నుంచి కానీ మాకు ఇన్ఫర్మేషన్ కావాల్సి వచ్చినప్పుడు సాధారణంగా మేము లెటర్ పెడతాం అదే ఇన్వెస్టిగేషన్లో భాగంగానే ఇన్స్టాగ్రామ్ వాళ్ళకి కూడా మేము మెయిల్ చేయడం జరిగింది దీంట్లో ఇప్పుడు ఈ పర్టికులర్ కేసులో కళ్యాణి అని చెప్పేసి ఒక కంప్లైంట్ అంటూ మాకు ఒక కంప్లైంట్ ఇచ్చారు ట్వంటీ నైన్త్ డిసెంబర్ రోజున ఆ కంప్లైంట్లో ఏంటంటే హిందూ మతానికి సంబంధించినటువంటి చాలామంది ఫీలింగ్స్ని భంగపరిచే విధంగా మాట్లాడాడు అత్త ఇన్స్టాగ్రామ్ పేజీలో నాన్ వేషన్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్లో మాట్లాడారని చెప్పేసి అకౌంట్లో మాట్లాడారని చెప్పేసి కంప్లైంట్ దాంట్లో కొంతమంది దేవతలను కూడా కించపరిచారు అని చెప్పి తర్వాత ఇంకొక సినీ హీరోను కూడా బెదిరించినట్టుగా మాట్లాడారు థ్రిటన్ చేసినట్టుగా అని చెప్పి కంప్లైంట్ చేసి దాని మీద ఎఫ్ఐఆర్ చేశాం మేము ఆ ఎఫ్ఐఆర్లో బిఎన్ఏ సెక్షన్ సెక్షన్స్ త్రీ ఫిఫ్టీ వన్ సెవెంటీ నైన్ టూ నైంటీ నైన్ తర్వాత ఐటీ యాక్ట్స్ కింద కేసు కట్టి దాంట్లో ప్రైమరీ ఇన్ఫర్మేషన్ మేము కలెక్ట్ చేయడానికి ఆ ఇన్స్టాగ్రామ్ సోషల్ మీడియాలో జరిగింది కాబట్టి దానికి సంబంధించిన ఆ అకౌంట్ పర్టికులర్ అకౌంట్ ఎవరిది దాని డీటెయిల్స్ కోసం మేము అడిగాం ఆ అకౌంట్ అవన్నీ డీటెయిల్స్ అని వచ్చిన తర్వాత ఫర్దర్గా మాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మళ్ళీ అవసరం ఉంటే అడుగుతాం మళ్ళీ దాని మీద ప్రొసీడ్ అవుతాం సార్ అంటే ఎలాంటి ఛాన్సెస్ ఉన్నాయా సార్ అతను ఇక్కడికి వచ్చే ఛాన్సెస్ కానీ ఇక్కడ నుంచి అతను రెప్పించే ఛాన్సెస్ కానీ ఏమన్నా ఉన్నాయా సార్ కేసు తీవ్రతను బట్టి అంటే మీరు అన్నట్టు కేసు తీవ్రతను బట్టేసి అత దానికి ప్రొవిజన్స్ కూడా ఉన్నాయి నోటిస్ సర్వ్ చేయటం లేదంటే చేయాలి అనుకుంటే అరెస్ట్ కూడా చేయడానికి అవకాశం ఉంటుంది ఎందుకంటే నేరం ప్రూవ్ అయితే ఎవరినైనా సట్టం చేయాలి పంజాగట్టాలనే కాకుండా వేరే స్టేషన్స్ లో కూడా అతని మీద కేసెస్ ఫైల్ అవుతున్నాయి సార్ కొంచెం నెంబర్ ఆఫ్ మెంబర్స్ వచ్చి అతని మీద ఫైల్ చేయడం జరుగుతుంది అదేమన్నా స్ట్రాంగ్ అయ్యే ఛాన్స్ ఉందా సార్ అలా చేయడం వల్ల యాక్చువల్ గా ఇప్పుడు మా పంజాగుట్ట పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చిందైతే సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఇన్స్టాగ్రామ్ లో తర్వాత అదే విధంగా ఫేస్బుక్ లో వచ్చిన లింక్స్ బేస్ చేసుకొని చేసుకుని రిజిస్టర్ చేయడం జరిగింది మీరు అన్నట్టు వేరే పోలీస్ స్టేషన్లో కూడా ఎట్లా కేసెస్ అయితే అన్ని కేసెస్ ని సీనియర్ ఆఫీసర్స్ ఆదేశాల మేరకు క్లబ్ చేసి ఒకటే చోట ఇన్వెస్టిగేషన్ జరిగేటట్లుగా సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్స్ లో చేసే అవకాశం కూడా ఉండొచ్చు పోలీస్ స్టేషన్స్ లో ఏం కేసు రిజిస్టర్ అనేది ఇన్ఫర్మేషన్ లేదు ఇప్పుడు ఆ యూజర్ ఐడి కాదా అని కన్ఫర్మేషన్ కోసం ఒక లెటర్ పంపించిన మా డీటెయిల్స్ అది ఒక కలెక్షన్ ఆఫ్ ఎవిడెన్స్ లో అదొక భాగం దాంట్లో ఉండే పర్సన్ ఏ యూజర్ నుంచి మాట్లాడు ఏ కోడి నుంచి మాట్లాడదు అనేది ఆ సందర్భం అయినప్పటికీ బట్ అదొక కలెక్షన్ ఆఫ్ ఎవిడెన్స్ లో అదొక భాగం అనమాట చాలా మంది సార్ మాట్లాడడం జరుగుతుంది నాతో కూడా అనడం జరుగుతుంది అతను ఇక్కడ లేడీ ఇండియాలో అతను వచ్చే ఛాన్సెస్ లేవు అని ఇది ఎంత ఇది ప్రాసెస్ ప్రకారం వెళ్తుంది కానీ అతను రా రావడం కష్టం అని చెప్పేసి చాలా మంది మాట్లాడడం జరుగుతుంది సో దాని గురించి ఒక చిన్న క్లారిటీ ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ఫైనల్ గా దాంట్లో ఫైనల్ రిపోర్ట్ వేయడం అనేది ఒకసారి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిన తర్వాత జరిగే రెగ్యులర్ జరిగే ప్రొసీజర్ దాంట్లో అరెస్ట్ చేయాలి చేయొద్దు అనేది ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ దాని యొక్క మెరిట్స్ బేస్ చేసుకుని అనమాట అతను విదేశాల్లో ఉన్నాడా ఇండియాలో ఉన్నాడా అనేది తర్వాత విషయం అయినప్పటికీ ఒకవేళ అవైలబిలిటీని బట్టి మనం అయితే ఆ కూడా మేము అవుతాం సార్ ఇప్పుడు సోషల్ మీడియాలో గతంలో ఎప్పుడు లేని విధంగా ఫేక్ ఇన్ఫర్మేషన్స్ కానీ మన డిపార్ట్మెంట్ గురించి కూడా ఫేక్ మొన్ననే చాలానా ఫ్రీ చాలానా అని చెప్పేసి దాని గురించి అంటే ఇలాంటి ఇన్ఫర్మేషన్ మొత్తం ఫేక్ గా స్ప్రెడ్ అవుతుంది కదా సార్ ముఖ్యంగా ఏ ఏ వచ్చిన కాన్ నుంచి చాలా ఎక్కువైపోయింది అలాంటి వాళ్ళకి శిక్షలు ఎలా ఉంటాయి సార్ ఒక పబ్లిక్ కోసం అంటే మీరు అన్నీ ముందు పబ్లిక్కి అందరికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి చాలామంది చెప్పారు అందరికీ రకరకాల ప్లాట్ఫామ్స్ నుంచి కూడా మీడియా ద్వారా లేదా ప్రింట్ మీడియా నుంచి కూడా సీనియర్ ఆఫీసర్ చెప్పడం జరిగింది మీరు అన్నెసరీగా వేరే ఫేక్ మెసేజెస్ ఫేక్ న్యూస్ మీరు అనవసరంగా ఫాలో అయ్యి వాటిని మీద మీరు రియాక్ట్ అయిపోయి మోసపోవద్దని చెప్పేది ముఖ్యంగా చెప్పేది ఇన్ఫర్మేషన్ అనమాట సో దాని బేస్ చేసుకుని మీరు ఏదైనా మోసపోవడం కనుక జరిగితే సిటీలో సెంట్రల్ పోలీస్ స్టేషన్ ఉంది దాంట్లో సైబర్ క్రైమ్ వింగ్ ఒకటి ఉంది అట్ ది సేమ్ టైం ప్రతి పోలీస్ స్టేషన్లో వాళ్ళ జ్యుడిషియల్ పాయింట్ ఆఫ్ వ్యూలో సైబర్ అఫెన్సెస్ని మేము రిజిస్టర్ చేస్తాం మా దగ్గర సపరేట్ వింగ్ కూడా ఉంది ఆన్ దట్ ఎవరైతే కలిపి వాళ్ళు ఖచ్చితంగా అరెస్ట్ చేసి చేయాల్సి చేయడం జరుగుతుంది మీరు అన్నట్టు శిక్షల విషయానికి వస్తే చీటింగ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ ఎందుకంటే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ యూజ్ చేసుకొని చేశారు కాబట్టి ఐటీ యాక్ట్ కింద కూడా వాళ్ళని చేసే అవకాశం ముందు ముందు అంటే ఈ రిలీజియన్స్ గురించి కూడా చాలా మంది సోషల్ మీడియాలో వాళ్ళ భావ ప్రకటన చేస్తూనే అంటే మరీ విపరీతంగా దిగజారిపోయే విధంగా మాటలు మాట్లాడడం జరుగుతుంది కదా సార్ ఈ సోషల్ మీడియాలో ఈ రకంగా రిలీజియన్స్ గురించి ఎవరైనా తప్పుడుగా మాట్లాడితే కేసు ఫైల్ చేయకముందే మీరు ఏమన్నా యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ ఉండబోతున్నాయా లేకపోతే ఇప్పటికీ ఉన్నాయా సార్ కేసు రిజిస్టర్ చేయడం అనేది ఒక ప్రివెన్షన్ ఆఫ్ క్రైమ్లో ఒక భాగం అది ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం అనేది నేరాన్ని కంట్రోల్ చేయడంలో ఒక భాగం అది అట్లాంటి నేరాలు చేసిన వ్యక్తిని ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి సరైన చట్టరీ తగు చర్య తీసుకున్నప్పుడే అది ఆటోమేటిక్గా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది సో చాలా ప్లేసెస్లో అట్లాంటి వాటికి బైండ్ ఓవర్ చేసాము కొన్ని కొన్ని కేసెస్లో సైబర్ పోలీసు రెగ్యులర్గా దాంట్లో ఇతర వెళ్ళి నిందితులు నిందితులలో పట్టుకురావడం జరుగుతుంది దాంట్లో ఓకే సార్ సో ఫైనల్గా ఆ అవేర్నెస్ కోసం పబ్లిక్కి ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో విపరీతంగా మోసపోతుంటారు ఫేక్ నమ్ముతుంటారు డేటింగ్ యాప్స్ కూడా మోసపోతుంటారు వాళ్ళకు ఒక చిన్న సజెషన్స్ డేటింగ్ యాప్స్ ఇవన్నీ చాలామంది కొంత రహస్యంగా ఉంచుకోవాలని చెప్పి బయటకు రారు కొంతమంది పొల్యూషన్కి వస్తారు వచ్చినప్పుడు అవి బయటకు వస్తాయి అట్లాంటి వాటిలో మేము కొన్ని సజెషన్స్ దాంతోపాటు పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది దాంతోపాటు ఇంకా కొంతమంది పోలీస్ అని చెప్పేసి డిజిటల్ అరెస్ట్ అని చెప్పేసి ఈ మధ్య చాలా ఎక్కువ అవుతుంది ఆ డిజిటల్ అరెస్ట్ డిజిటల్ అరెస్ట్ అనేది ఎక్కడ ఉండదు పోలీస్ ఆఫీసర్ అరెస్ట్ చేయాలంటే మీ దగ్గరికి వచ్చి పర్సన్కి వచ్చి అరెస్ట్ చేస్తారు లేదు అదర్వైజ్ నోటీస్ ఇస్తారు కాల్ ఫర్ చేస్తారు పోలీస్ స్టేషన్కి రమ్మని చెప్పేసి ఆటోమేటిక్ మీకు తెలిసిపోతుంది పోలీస్ కాల్ చేశారా లేకపోతే ఫేక్ పర్సన్ కాల్ చేశారా అనేది పోలీస్ స్టేషన్ అనేది ఒక స్ట్రక్చరల్ బిల్డింగ్ ఉంటుంది కాబట్టి అక్కడికి వస్తారు వచ్చిన తర్వాత తెలిసిపోతుంది పోలీస్ ఆఫీసర్ కాల్ చేశారు ఫోన్ కాల్ బేస్ చేసుకుని ఎవరో మాట్లాడని పర్సన్ అంటే మీకు ఇమీడియట్గా డౌట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు సో మా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మీకు అందరూ సేఫ్గా ఉండాలని ఇట్లాంటి వదంతులు నమ్మకుండా ఫేక్ కాల్స్ని మీరు వాటి పట్ల జాగ్రత్తగా ఉండి మోసపోతుందని చెప్పి కోరుతున్నాం సో చూస్తున్నారు కదా నాన్ వేసిన కేసులు అయితే ఒక క్లారిటీ వచ్చింది సో దానికి అంటే నేరం ప్రూవ్ అయిన తర్వాత డెఫినెట్లీ అతను తప్పు చేశాడని తెలిస్తే తీవ్రతను బట్టి తీసుకొచ్చే ప్రయత్నం అయితే ఉంటుందని చెప్పి సార్ క్లియర్గా చెప్పడం జరిగింది ముఖ్యంగా

ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా కళల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్